ఓ మని విశ్వ శ్రీమాత నమ మిత్రులకి శ్రీభిలాషులకి అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రుల మీ అందరికీ పరా దేవత ఎలవెలెలా మీతో ఉండి మీ మనోవాచ్యం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనం ఈరోజు చాలామంది మా వ్యాపారం ఏం బాగోలేదండి మేము ఇంటి దగ్గర బట్టలు కొట్టుకుంటున్నాము ఆటో వదులుకుంటున్నాము అది పళ్ళ దుకాణం కూరగాయ దుకాణం మేము బియ్య వ్యాపారం చేస్తున్నాము పచారీ కొట్టు పెట్టుకున్నాం చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాం కానీ మా వ్యాపారం అసలు ఏం బాగోలేదు పెట్టుబడి కూడా రావడం లేదు రోజు గిరాకీ రావడం లేదు ఇంట్లో మేము పాలు అమ్ముతూ ఉంటాం ఇంట్లోనే పని చేసుకొని ఉప్పులు పప్పులు ఇలాంటివి పచ్చళ్ళు అమ్ముతూ ఉంటాం కానీ అనుకున్నంతగా మాకు సరిగ్గా బిజినెస్ తిరగడం లేదు వ్యాపారం సరిగ్గా ముందుకు వెళ్ళడం లేదు దీనికి వెళ్ళడానికి ఏదైనా మార్గం ఉందా చాలామంది అడిగారు మీకు నేను ఈరోజు మూడు ఉపాయాలు చెప్తాను ఇలాంటి అడ్డంకులు తొలగించుకోవడానికి అలాగే ఇది వ్యాపారం చిన్న దుకాణమైనా ఇంటి దగ్గర అయినా చివరికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే బ్రోకర్లైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారైనా సరే బ్రోకర్ బిజినెస్ చేసేవారైనా సరే ఖచ్చితంగా వీటిని మీరు చేయవచ్చు ముందుగా మీరు ఏంటంటే దుకాణం తెరిచినప్పుడు మీ షాప్ కానీ వర్క్షాప్ కానీ మీ ఫ్యాక్టరీ కానీ తెరిచినప్పుడు ఎవరైనా మీ దగ్గరికి అడుక్కోవడానికి వచ్చారనుకోండి ఒక పేదవాడు వాడికి రూపాయ పావలం చేతికి ఇవ్వండి అడుక్కోవడానికి వచ్చింది లేదని దోశే మీ ఆర్థిక పరిస్థితి బట్టి ఒక రూపాయి రెండు రూపాయలు ఇవ్వండి ఇది క్రమం తప్పకుండా అడుక్కోవడం అలవాటు చేసుకునే పిచ్చగాళ్ళకి అంటే రోజు వచ్చి అడుగుతుంటారు సరే వారికి కాదు అనుకోకుండా వచ్చే వారికి ఇవ్వచ్చు అలా కొంతమంది పేదవారు కూడా రోజు వచ్చి వచ్చేసంటారు అలాంటి వారికి కాదు అనుకోకుండా వచ్చే ఎవరైనా పిచ్చగాళ్ళకి ఇవ్వచ్చు ఇది మొట్టమొదటిది రెండవది ఏంటంటే ఉదయం మీరు దుకాణం తెరవగానే ముందుగా చేయవలసిన పని ఏంటంటే దుమ్ము దూరి శుభ్రం చేసుకోవాలి సాయంత్రం వేళ పొరపాటు నేల శుభ్రం చేయవద్దు ఒకవేళ ఊడ్చారనుకోండి అనుకోండి మీకు సంపద లక్ష్మీ తల్లి ఏదైతే ఉందో మీకు ఆటంకాలు కలిసి చేస్తుంది దుకాణంలోకి ఆర్థిక పురోగతి పూర్తిగా ఆగిపోతుంది అలాగే మూడవది ఏంటంటే మీరు వ్యాపారం చేయడానికి సిద్ధం లేకుండా అంటే ఇలా మీరు ఒక్కొక్కసారి ఎవరు మీతో వ్యాపారం చేయడానికి సిద్ధంగా లేకుండా ఉంటాయి మీతో వ్యాపారం చేయడానికి ఎవరు ఇష్టపడకపోవడం అంటే మీకు చేస్తానని చెప్పి చేయకపోవడం అలా జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తారంటే మీరు షాపుకు వెళ్ళే ముందు మనకి బంతి దొరుకుతుంది బంతి నలిపి రసాన్ని తిలకంగా నుదుటి పెట్టుకొని వెళ్ళండి అప్పుడు మీతో మీ చుట్టుపక్కల వాళ్ళు మీకు వ్యాపారానికి అడ్డంకులు కలిగారు మీకు వ్యాపారం బాగా చదువుతుంది ఈ పరిహారం దుకాణంలో చేసుకోవచ్చు ఇతర వ్యాపారం పెద్ద వ్యాపారానికైనా సరే అడ్డంకులు ఉన్నప్పుడు ఇచ్చేయడం వల్ల బలితంది